శుభం పద ఇది ఎక్కడ కూడా బయట పులుల్లా ఉంటాం ఇంటికి వచ్చేసరికి పిల్లుల్లా వస్తుంది ఏం చేస్తావు రా కర్మ ఇంటి ఆవిడ ఆయన చూడక ముందే మన గదులు దురుపదాం పద ఆళం వేసుందిరా చచ్చావన్నమాట ఏం చేస్తాం పిలు గోపాలం గారు కాంతం గారు ఎవరు ఎచ్చక్క ఇద్దరు ఇలాగే హాయిగా కలకాలం ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి చాలా మాకు మంచి మనసున్న మీ అందరి ఆశీస్సులు కావాలి అండి అవును ఇంత ఆలస్య అయింది ఏంటి బాబు అంటే అది ఊళ్ళోకి శనిదేవు లీలలు అని సినిమా వచ్చింది అక్కయ్య గారు నుంచో వస్తున్నావు భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా మిమ్మల్ని భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా అని అడుగుతున్నాను అవును కూడా నా మాటలు చిట్టి కూడా పెడితే అప్పుడు ఎవరిని పెడితే వాళ్ళని కావులు మా ఆవిడ అపార్థం చేసుకోకండి బాబు నిజంగా దాని మనసులో ఏదుర్బుద్ధి లేదు మీకు తెలుసుగా మా ఒక్క గారు ఒక సంతానం చిట్టికి ఇరవై ఏళ్ళు దాటకుండానే నూరేళ్ళు నిండిపోయాను అందుకే మా చిట్టిని గుర్తు చేసిన వాళ్ళందరినీ కావులు బావురు మంటుంది మా కాంతం బాబు నువ్వు కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకోకున్నాయ పాప మీరేం చేస్తారులేండి ఆవిని చూ వద్దులేండి ఆపేవేం బాబు ఏ మాట మాట్లాడితే ఆవిడికి మళ్ళీ మీ చిట్టు గుర్తుకొచ్చి ఎగిరి నా మీదకు దూకుతారేమో అని భయం వేసి ఏమిటో మా జీవితంలో కళ్యాణి రాగలు లేవు అన్ని చివరి లేప బాబా బాబా పైగా పిచ్చి ఒకటి దొందు దొంగలు ఏ మాట మాట్లాడినా చచ్చిపోయిన కొడుకు గుర్తొచ్చి మనల్ని చంపేస్తుంది ఆయన ఏదో వాయిద్యంలో ప్రావాణ్యం సంపాదించాలన్న పిచ్చితో అడ్డమైన అడ్డదిడ్డ వాయించి మనల్ని వాయించేస్తాడు రైట్ వీలైనంత త్వరగా వేరే రూమ్ చూసుకుని వెళ్ళిపోతే ఎవరు అక్క ఏమో మన మాటలు విందో ఏమిటో గొడవ ఇంకో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతావా చిట్టి అంటూ నన్ను నల్లి నలిపినట్టు నలిపేయడానికి వచ్చిందేమోరా ఎవరది ఒక్కసారి చెప్పండి మీరు ఎన్నో ప్రేమ పెళ్లి చేయించారని విన్నాను ఆ పని మీదే మీ దగ్గరికి వచ్చాం వెరీ గుడ్ మీ ఈ వయసులోనా ఎందుకు పెళ్లి ఏం సాధిద్దామని నేను ఇద్దరం గత అరవై ఏళ్ళ నుండి ప్రేమించుకుంటూనే ఉన్నాం మా ప్రేమను మా పెద్దవాళ్ళు ఒప్పుకోవడానికి కొద్దిగా ఆలస్యమైంది మా గ్రీన్ సిగ్నల్ దొరికింది ఓహో ఇప్పటికి వాళ్ళు పోయారు ఇంకెక్కడైనా పెళ్లి చేసుకుంటే బాబు ఓకే నా దగ్గరకు వచ్చిన ప్రేమ జంటల జరిపించడం నా జీవిత లక్ష్యం చెప్పండి మీకు ఏ టైప్ పెళ్లి కావాలి దండల పెళ్లి మంత్రాల పెళ్లి సంతకాల పెళ్లి విప్లవం పెళ్లి ఇలా నాలుగు టైపులు ఉన్నాయి మీకే టైప్ కావాలి మంత్రాల పెళ్లి జరిపించండి బాబు అయ్యా మాంగల్య సూత్ర కానివ్వండి కార్యక్రమండి మాంగల్యం తంతునానే మమ జీవన హేతునాం కంటే బద్నామి సుభ కేత్వం జీవ సరలాం చతం స్తోత్రవదర్ని పెద్దలంతా ఆశీర్వదించండి అయ్యా చత్త సదామరం భవతి సదాయః పురుషం సదేంద్రీయే ఆయుష్షేవేంద్రీయే ప్రతిష్ఠతతి ఇంద్రియంగ ఏమీ లేదండి మీరు పెద్దవాళ్ళు కదా నేను మిమ్మల్ని డైరెక్ట్ గా ఆశీర్వదించ거든요 అందుకని అలా పైనుంచి పడేలా ఏర్పాటు చేస్తాం మాట అలా బిద్దితే పై ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించినట్టే అ నయగా సంతోషం నీకేదో టెలిగ్రామ్ చెందినట్టు రా నాకు టెలిగ్రామా ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమ్మీడియెట్లే ఇది సీరియస్ లెట్రా మా నాన్నగారికి ఒంట్లో బాగలేదు లే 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 ఉత్తినే మా పోరాగాని ఇడ్చి పిలిపించేటందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన గంతెగాని నా ఒంటికి ఏమైందివా ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మబాయి చూడండి కొందరికి పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది గానికి పటేల్ గట్ల కాదు పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి మీకి పెరిగిన దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారి భూములున్న హెల్పింగ్ ఉంటదని ఇల్లరికం మీద ఈడకొచ్చిన వచ్చరికేం గాని రేత్రి సైన్మాక్ పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం అందులా రాము లేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ నడిమగిట్ల గొప్ప తరం తిరిగింది అనుకో రాదు గీంద తెలిసాది మన కైకేలే గది మందర మాటింది బయ్ గంతే దిల్ జలాయించింది అనుకో ఉర్తా పోయింది ఎవ్వరితానికి మన గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదందా గప్పుడెప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటివి అవు ఇస్తానన్నా జిప్పుడు కావాలి గిప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది